ప్రతి ఒక్కరికి నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా, జనగళం ప్రేక్షకులకు స్వాగతం. ఇవాల్టి మన టాపిక్ పుష్పరాజ్ పై రచ్చ ఎందుకు? అల్లు అర్జున్ తప్పు చేశాడా? గడిచిన వారం రోజులుగా అల్లు అర్జున్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఇటు జనసేన పార్టీకి సంబంధించిన అభిమానులుగా, కార్యకర్తలుగా చెప్పబడేవారు అల్లు అర్జున్ టార్గెట్గా ఎందుకు సోషల్ మీడియాలో అంత ఘోరమైన ట్రోల్స్ చేస్తున్నారు అనే విషయానికి సంబంధించి ఇవాల్టి మన విశ్లేషణ. ప్రధానంగా ఈ విషయాన్ని మనం చర్చించే ముందు ఒక అంశాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క కుటుంబంలో రాజకీయ అభిప్రాయాలు అనేవి భిన్నంగా ఉంటాయి. ఒక కుటుంబంలో తమ్ముడు ఒక పార్టీని సపోర్ట్ చేస్తే అన్నయ్య మరో పార్టీకి మద్దతుగా నిలిచే సందర్భాలు మనం అనేకం చూస్తూ ఉంటాం. నిన్న మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మనం గమనించిన ఒకే కుటుంబం నుంచి వివిధ పార్టీలకు ఓట్ చేసినటువంటి సందర్భం సైతం ప్రతి ఒక్కరికి ఎదురయ్యే ఉంటుంది. కానీ ఇలాంటి కాంటెక్స్ట్ ఉన్నటువంటి సందర్భంలో ఒక్క మెగా ఫ్యామిలీ మాత్రం భిన్నమైన రాజకీయ అభిప్రాయాలు కలిగి ఉండకూడదనే అభిప్రాయానికి ప్రస్తుతం ఫ్యాన్స్గా చెప్పబడేటువంటి వారు రావడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థిగా ఉన్న శిల్పా రవిరెడ్డికి మద్దతుగా నంద్యాల వెళ్లారు. అక్కడ ఆయన ఈ కరచాలనం చేయడం జరిగింది. ఇదేమైనా అంత ఘోర తప్పిదమా? తన స్నేహితుడు రాజకీయ భవిష్యత్ బాగుండాలని అల్లు అర్జున్ కోరుకోవడం, రానున్న రోజుల్లో రాజకీయంగా ఆయన ప్రజలకు మంచి చేయాలని కోరుకోవడం తప్పవుతుందా అనే విషయాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అల్లు అర్జున్ మద్దతు తెలపలేదు. వైఎస్ జగన్ పేరును ఆయన ఎక్కడా కోట్ చేయలేదు. కేవలం వైసీపీ అభ్యర్థిగా ఉన్న తన స్నేహితుడికి మద్దతును మాత్రమే తెలిపారు. ఆయనకు మద్దతుగా ప్రజలు నిలవాలని కోరుకున్నారు. ఇక పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి రాజకీయ ప్రయాణాన్ని మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకున్నప్పటికీ 2014లో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ ఎస్టాబ్లిష్ చేశారు. నాటికి కాంగ్రెస్ పార్టీలో ఉన్న చిరంజీవి రాజకీయ అభిప్రాయాలకు విరుద్ధంగా పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టడమే కాదు, తెలుగుదేశం భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చిన విషయాన్ని ప్రస్తుతం ఎవరైతే అల్లు అర్జున్ను విమర్శిస్తున్నారో మర్చిపోకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఇండివిజువల్ చాయిస్ వేరు, పవన్ కళ్యాణ్ పొలిటికల్ పర్సెప్షన్ వేరు, ఫ్యామిలీ పర్సెప్షన్ వేరు. సో ఫ్యామిలీ అనేది డిఫరెంట్, ఇటు పొలిటికల్ చాయిస్ అనేది డిఫరెంట్. ఇక్కడ పవన్ కళ్యాణ్కి విరుద్ధంగా అల్లు అర్జున్ ప్రచారం చేయలేదు, పవన్ కళ్యాణ్ని వ్యతిరేకిస్తూ అల్లు అర్జున్ ప్రచారం చేయలేదు. కేవలం తన స్నేహితుడికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం మాత్రమే నంద్యాల వెళ్ళినటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాల్సినటువంటి అవసరం ఉందని మేము భావిస్తున్నాం. ఇక్కడ మరొక అంశాన్ని చూసినట్లయితే మెగా ఫ్యామిలీలో చీలిక తీసుకువచ్చే స్థాయిలో ప్రస్తుతం జనసేన పార్టీకి సంబంధించిన అభిమానులు లేదా మెగా ఫ్యామిలీని మద్దతు తెలిపేటువంటి అభిమానులు వ్యవహరిస్తున్నటువంటి తీరు అనేది చాలా బాధాకరం. ప్రతి ఒక్క కుటుంబంలో ఉండే భిన్నమైన రాజకీయ భావాలను, రాజకీయ అభిప్రాయాలను అర్థం చేసుకునేంత సహృద్భావం అనేది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కు ఉంటుంది. కానీ దీనికి సంబంధించి అభిమానులు అతిగా స్పందిస్తూ ఉండడం అనేది సమస్యగా మారుతున్నటువంటి సందర్భం. గడిచిన 10 ఏళ్ల కాలంలో చూసినట్లయితే మెగా ఫ్యామిలీలో చిరంజీవితో పవన్ కళ్యాణ్ విడిపోయారనే ప్రచారం సైతం జరిగింది. చివరికి వారి రక్త సంబంధం అనేది రాజకీయ బంధాల కంటే గొప్పదని నిరూపించారు. ప్రస్తుత సందర్భంలో కూడా రేపటి రోజున జరిగేది అదే. ఇటు అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ విడిచిపెట్టరు, ఇటు పవన్ కళ్యాణ్ అల్లు అరవింద్ని విడిచిపెట్టరు. అల్లు కుటుంబానికి మెగా కుటుంబానికి ఉన్న సత్సంబంధం కేవలం రాజకీయ వైరుధ్యాలు, రాజకీయ భావాల్లో ఏర్పడేటువంటి విభిన్న ఆలోచనలు అనేవి ప్రభావితం చేస్తాయనుకోవడం అభిమానుల అమాయకత్వమే అవుతుంది. ప్రస్తుత సందర్భాన్ని అల్లు అర్జున్ ఇండివిజువల్ చాయిస్గా చూడాలి. అల్లు అర్జున్ ఇండివిజువల్గా ఆయన స్నేహితుడికి ఇచ్చిన మద్దతుగా మాత్రమే చూడాలి తప్ప పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా అల్లు అర్జున్ అడుగులు పడలేదనే విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి.